ఈరోజు మా అక్కయ్య వాళ్ళ మరిది తోటికోడలు వాళ్ళ బాబుది ఎంగేజ్మెంట్ అండి. హైదరాబాద్ వెళ్తున్నాం.
Thank you.
ముందుగా అయితే అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ కారు వెళ్ళిపోయిందండి. ఇప్పుడు మాది రెండవది, ఇంకొకటి మూడవది మా గురవయ్య, శ్రీదేవి, రమేష్, దుర్గా వాళ్ళు ఎక్కారు. తెల్లవారుజామున లేసామా, 8:00కల్లా సూర్యాపేట దాటామండి. ఇక్కడ గోదావరి రుచుల దగ్గర అయితే ఆగాము. ఇక్కడ టిఫిన్ చేద్దామని లోపలికైతే వెళ్ళాము. మా వాళ్ళంతా ముందుగా వెళ్ళి లోపల కూర్చున్నారు. మనము వెళుతున్నాం, మీరు కూడా వచ్చేయండి నాతోని. లోపల మొత్తం కూర్చున్న వాళ్ళంతా మా వాళ్ళేనండి దాదాపుగా. ఇక్కడ రోహిణి వాళ్ళు కూర్చున్నారు. ఇంక ఇక్కడ మా రమ, అనురాధ, కవిత, పద్మ కూర్చున్నారు. ఎదురుగా ఇందిరక్కయ్యను జ్యోతి కూర్చున్నారు. రోహిణి పక్కన నేను కూర్చుంటాను. ఇక్కడ మా గురవయ్య, శ్రీదేవి, రమేష్, దుర్గా కూర్చొని టిఫిన్ చేస్తున్నారు. అయితే మా సుబ్రహ్మణ్యం ఇంకా డ్రైవర్ సురేష్ గారు కూర్చున్నారు. ఇక్కడ ఆంజనేయులు వాళ్ళ ఆవిడ విజయ కూర్చుంది. లక్ష్మీవదిన, పద్మవదిన. ఈరోజు నా పుట్టినరోజు. నేను కొబ్బరి పాలతో జున్ను చేశాను. అది కేక్ లాగా ఉంది.
Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday చెప్పండి అందరు గట్టిగా. Happy birthday to you, happy birthday.
అందరూ నాకైతే ఈ జున్ను ముక్కలు పెట్టారండి. ఇది కేకు కాదు, నేను కత్తితోని కట్ చేయలేదు, అది స్పూన్ అండి, దాంతోనే ముక్కలు చేస్తున్నాను అంతే. కేకులు కట్ చేయటం, కొవ్వొత్తులు ఊదటం నాకు నచ్చదండి. అందుకని నేను ఇలా జున్నుని కేక్ లాగా వచ్చిందని ఇలా చేశాను. మా కవితనేమో ఇవి కేక్ ముక్కలాగా అందరికి పంచుతా పిన్ని అని పనిచేస్తుంది. ఈ లోపుగా టిఫిన్లు వచ్చేసినాయి. మా రోహిణి ఏమో నేను పెట్టలేదు అత్త నీకని ఇప్పుడు వచ్చి నాకు కేక్ పెడుతుంది. రోహిణి మన ప్రతి వీడియో చూస్తుందండి, లైక్ కొట్టి కామెంట్ పెడుతుంది, చాలా సపోర్ట్గా అయితే ఉంటుంది. అందుకని రోహిణి అంటే ఇష్టం ఎక్కువ కొంచెం. ఏమో నేను మా రమాకి కేక్ పెడుతున్నాను. కేక్ కాదు అది జున్ను. మా అనురాధేమో నేను అసలు జున్ను తిన్ను అంటుంది. ఇక్కడైతే ఓల్డ్ చిత్రాలు చాలా బాగున్నాయండి. అవన్నీ అయితే వీడియో తీసాను. ఎలా ఉందండి వీడియో? నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్.